పాకిస్తాన్తో యుద్ధం సందర్భంగా ఇస్రో కేంద్రాల వద్ద అధికారులు హై అలర్ట్ ప్రకటించారు. శ్రీహరికోట, బెంగళూరుతో సహా పదకొండు కేంద్రాల్లో ఈ అలర్ట్ కొనసాగుతోంది. పాక్తో ఉద్రిక్తతల నేపథ్యంలో అధికారులు భద్రతను కట్టుదిట్టం చేశారు. ఇస్రో కేంద్రాల దగ్గర సిఐఎస్ఎఫ్ సిబ్బంది సంఖ్యను భారీగా పెంచారు. పాకిస్తాన్తో యుద్ధం సందర్భంగా ఇస్రో కేంద్రాల వద్ద అధికారులు హై అలర్ట్ ప్రకటించారు. శ్రీహరికోట, బెంగళూరుతో సహా పదకొండు కేంద్రాల్లో అలర్ట్ కొనసాగుతోంది. పాక్తో ఉద్రిక్తతల నేపథ్యంలో అధికారులు భద్రతను కట్టుదిట్టం చేశారు. ఇస్రో కేంద్రాల వద్ద సిఐఎస్ఎఫ్ సిబ్బంది సంఖ్యను భారీగా పెంచారు. దీనిపై మరింత సమాచారాన్ని ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్,
పూర్తి అయితే భారత్ పాక్ యుద్ధ వాతావరణం నెలకొన్న నేపథ్యంలో ఈ ఈ నేపథ్యంలో ఈ వాతావరణం నేపథ్యంలో ఆ పర్యాటక ప్రాంతాలు ప్లస్ అదే ఏవైతే పర్యాటక ప్రాంతాలు ఉంటాయో కొన్ని ప్రాంతాలలో ముఖ్యమైన పట్టణాలు నగరాలలో కూడా అయితే సెక్యూరిటీ అలర్ట్ చేశారని తెలుస్తుంది. అదేవిధంగా ఆ ఇస్రో ఇస్రో అయినటువంటి ఇస్రో దగ్గర అండ్ అనదర్ వన్ బెంగళూరుతో సహా ఇస్రో కేంద్రం మరియు బెంగళూరులోతో సహా పదహారు కేంద్రాలలో మొత్తం టోటల్గా కూడా సిఐఎస్ఎఫ్ సిబ్బందితోని మొత్తం టోటల్గా రెండంతల రెండంతల భద్రత ఏర్పాటు చేశారు. సిఐఎస్ఎఫ్ జవాన్లను కూడా అధిక సంఖ్యలో పెంచుతూ కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు. ఎందుకంటే పాక్ కవ్వింపు చర్యలకు పాల్పడుతూనే అయితే డ్రోన్లతో దాడి చేస్తున్న నేపథ్యంలో ఎలాంటి దాడి చేసినా కానీ భారత సైన్యం ధీటుగా జవాబిస్తుంది. కాబట్టి అదే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎలాంటి ఇదే ముందస్తుగా అప్రమత్తమైంది. కాబట్టి అప్రమత్తమైన నేపథ్యంలో ఇదే దేశంలో ఉన్నటువంటి ఏవైతే ఇస్రో కానీ ఇప్పుడు రాష్ట్రాలలో వివిధ రాష్ట్రాలలో ఉన్నటువంటి కానీ మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఇస్రో అండ్ కర్ణాటక రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ యొక్క ప్రయోగాత్మక శాలలు ఏవైతే ఉంటాయో వాటిని కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేస్తూ అన్నింటినీ అన్నింటిని కూడా సంసిద్ధతను ఏర్పాటు చేసింది. సిఐ సిఐ సిఐఎస్ఎఫ్ బలగాలను కూడా పెంచుతూ కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంది. అదేవిధంగా అదే కాకుండా బార్డర్లో ఉండేటటువంటి ఏవైతే గ్రామాలు ఉన్నాయో బార్డర్లో కాశ్మీర్ కానీ ఇప్పుడు రాజస్థాన్ కానీ ఈ ఈ ప్రాంతాలలో ఉన్నటువంటి పర్యాటక ప్రాంతాలు ఉన్నటువంటి వాటిలో కూడా అయితే ఈ యొక్క ఏదైతే సెక్యూరిటీ ఉంటుందో సెక్యూరిటీని అలర్ట్ చేసింది. ఆ హై సెక్యూరిటీని పెంచడం కూడా జరిగింది. కాబట్టి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కేంద్రం అన్ని ఏర్పాట్లు తీసుకుంది. అన్ని ఏర్పాట్లు తీసుకొని ఎప్పటికప్పుడు రాష్ట్రాలతోని సంయుక్తం అవుతూ ఉంది. అయితే సైనికులకు అక్కడ ఉన్నటువంటి సిఎఫ్ఎస్ఎఫ్ సిబ్బందికి కూడా అయితే సూచనలు వస్తూ ఉన్నాయి. కాబట్టి ఏ విధమైన పరిస్థితులను కూడా తట్టుకోవాలి, ఎదుర్కోవాలి అనే ఉద్దేశంతో అయితే బలగాలను కూడా మోహరించినట్టు తెలుస్తుంది మూర్తి.
రైట్ ప్రవీణ్, తప్పనిసరిగా మీరు చెప్పినట్లుగా ఏంటంటే ప్రస్తుతం ఏంటంటే Indian satellite research organisation ISRO అక్కడ హైదరాబాద్ ఉంది, బెంగళూరు ఉంది, అట్లాగే ఏంటంటే వేరే చోట కూడా ఉంది. అలాగే హైదరాబాద్లో కూడా చాలా సున్నితమైన ప్రాంతాలు ఉన్నాయి. అన్ని చోట్ల కూడా సిఐఎస్ఎఫ్ భద్రతను పెంచారని చెప్తా అనుకోవచ్చా?
ఎస్, ఎక్కడైతే సున్నితమైన ప్రాంతాలు ఉంటాయో సున్నితమైన ప్రాంతాలు కానీ, ఆలయాలు కానీ, అయితే ప్రముఖ కట్టడాలు కానీ, ఏవైతే చారిత్రాత్మక కట్టడాలు ఏవైతే ఉన్నాయో ఉదాహరణ రైల్వే స్టేషన్స్ కానీ అండ్ ఎయిర్పోర్ట్స్ అన్నింటినీ కూడా సిఐఎస్ఎఫ్ బృందాలతోని కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు. క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఎయిర్పోర్ట్కు వెళ్ళే వాళ్ళు కూడా మూడు గంటల ముందే రావాలని కూడా ఆర్డర్స్ పాస్ చేశారు. మూడు గంటల ముందు నుండే వాళ్ళ యొక్క లగేజ్ మొత్తం టోటల్గా కూడా క్షుణ్ణంగా చెక్ చేస్తున్నారు. అయితే వెహికల్లో వెళ్ళే వాళ్ళు కూడా మొత్తం వెహికల్స్ని కూడా చెక్ చేస్తున్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎలాంటి ఇది కాకుండా ముందస్తు చర్యలో భాగంగానే ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. కేంద్రం ఆదేశాలను అన్ని రాష్ట్రాలు స్పష్టంగా అయితే స్పష్టంగా ఆ యొక్క కట్టుబడి ఉన్నాయి. అదేవిధంగా ఫాలో అవుతున్నారు కూడా. ఎక్కడ చూసినా అయితే కేంద్ర ఇస్రో సంస్థల దగ్గర ఈ యొక్క సైనికులు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళని సంఖ్య పెంచడం జరిగింది. ఆ వాళ్ళ సంఖ్య పెంచుతూ అన్ని యొక్క ప్రధాన గుండా, ప్రధాన మార్గాల గుండా, ప్రధాన రహదారుల గుండా, ప్లస్ ఇంకా ఎక్కడైతే మనకు ఆ కట్టడాలు ఉన్నాయో ఆ కట్టడాల గుండా మొత్తం కూడా అయితే సిఎస్ఎఫ్ బృందాలను మొత్తం టోటల్గా కూడా అక్కడ మోహరించడం జరిగింది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగడానికి ఆస్కారం లేకుండా సిఐఎఫ్ బృందాలు ఇరవై నాలుగు గంటలు సహాయశక్తులు వడ్డిస్తున్నారని తెలుస్తుంది.
రైట్. అలాగే మరి ఇక్కడ ఏంటంటే డిఫెన్స్ సంబంధించి కూడా చాలా ఇన్స్టిట్యూషన్స్ హైదరాబాద్లో ఉన్నాయి. డిఆర్డిఓ, డిఆర్డిఎల్, బిహెచ్ఈఎల్, అలాగే ఏంటంటే I mean C C M B, central for cell and molecular biology, అట్లాగే చాలా ప్రతిష్టాత్మకమైన సంస్థలు హైదరాబాద్లో ఉన్నాయి. యాక్చువల్గా గతంలో కూడా చెప్తూ ఉండే ఈ డిఆర్డిఎల్, డిఆర్డిఓ లాంటి సంస్థలను హైదరాబాద్లో పెట్టడానికి కారణం ఏంటంటే ఢిల్లీ నుంచి దూరంగా ఉండి హైదరాబాద్లో రెండో దూరంగా ఉండడం వల్ల వాటికి సేఫ్టీ ఎక్కువ ఉంటుందనే ఉద్దేశంతోనే గతంలో వాటిని అలా ప్లాన్ చేయడం జరిగింది. కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పుడు అక్కడ కూడా భద్రతను కట్టుదిట్టం చేసి చేసి ఉంటారంటారా? దాని మీద మీ అప్డేట్స్ ఏంటి?
ఎస్, అయితే అదేవిధంగా డిఆర్డి డిఎల్ కానీ ఇప్పుడు బిహెచ్ఎల్ ఏదైతే బిహెచ్ఎల్ ఉందో బిహెచ్ఎల్కు ఈరోజే ఉదయం స్పష్టమైన ఆదేశాలు కూడా వచ్చాయి. అయితే పదకొండున్నర నుండి ఉదయం పదకొండున్నర నుండి సాయంత్రం ఐదున్నర వరకే దాన్ని గేట్లు ఓపెన్ చేస్తారు. సాయంత్రం ఐదున్నర తర్వాత బిహెచ్ఎల్ గేట్స్ ఏవైతే ఉన్నాయో బిహెచ్ఎల్ గేట్స్ని మూసివేయడం జరుగుతుంది. అక్కడ లోపలికి ఎవరిని కూడా అనుమతించరు. ఎవరైతే అక్కడ లోపల ఉన్న వాళ్ళు ఉంటారో వారిని మాత్రమే, కొత్త వారిని ఎవరిని కూడా అనుమతించరు. ఈ రోజు నుండి అది అమల్లోకి వస్తుంది. అదేవిధంగా ఇప్పుడు మనం మనం చూసుకుంటే కొన్ని పరిశోధన కేంద్రాలు ఉన్నాయి. వాటిని కూడా హైదరాబాద్లో స్థాపించడానికి కారణం ఏంటంటే హైదరాబాద్ సేఫెస్ట్ ప్లేస్, ఎక్కడ కూడా బార్డర్కు ఆనుకొని ఉండదు, ఆ సెంటర్లో ఉంటుంది కాబట్టి ఇక్కడ సెక్యూరిటీ కూడా హై సెక్యూరిటీ ఉంటుంది కాబట్టి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు జరగకుండా అయితే సేఫెస్ట్ ప్లేస్ కాబట్టి అయ్యా హైదరాబాద్లో ఉంచడం జరిగింది. హైదరాబాద్లో ఎన్నో పరిశోధన కేంద్రాలు ఉన్నాయి. హైదరాబాద్లో హైదరాబాద్ అంటేనే భారతదేశానికి గుండెకాయ లాంటిది కాబట్టి హైదరాబాద్లో ఏ సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నా కూడా హై సెక్యూరిటీ ఉంటుంది కాబట్టి హైదరాబాద్కు ఎలాంటి డోకా లేదనే విషయంతో అన్ని విధాలా ఆలోచించి ఇక్కడ నిర్మించడం జరిగింది. బిహెచ్ఎల్ వంటి ప్రాంతాల్లో కూడా కొన్ని సూచనలు వచ్చాయి. ఈ రోజు నుండి ఆ సూచనలు కట్టుదిట్టంగా అయితే బిహెచ్ఎల్ ప్రాంతంలో అయితే అమలు చేస్తున్నారు. పదకొండున్నర నుండి సాయంత్రం ఐదున్నర గంటల వరకే ఆ యొక్క బిహెచ్ఎల్ గేట్లు తెరుచుకుంటాయి. అక్కడ వాహనదారులు కానీ రాకపోకలు కానీ కొనసాగించవచ్చు, ఎవరైనా వెళ్ళొచ్చు రావచ్చు. అయినా అక్కడ కూడా సెక్యూరిటీ ఉంటుంది, సెక్యూరిటీ చెక్ చేస్తుంది. కాకపోతే ఐదున్నర తర్వాత పూర్తిగా గేట్లు క్లోజ్ చేస్తారు. మొత్తం టోటల్గా మళ్ళీ కేంద్రం నుండి ఆదేశాలు వచ్చినంత వరకు ఈ యొక్క ప్రాసెస్ మొత్తం కొనసాగుతుందని కూడా తెలుపుతున్నారు మూర్తి.
రైట్ ప్రవీణ్, నిజంగానే మీరు చెప్పినట్టుగా ఏంటంటే పర్టికులర్గా ఏంటంటే ఎయిర్పోర్ట్స్కి వెళ్ళే ప్రయాణికులు మూడు గంటల ముందర తప్పనిసరిగా వెళ్ళి అక్కడ సిఐఎస్ఎఫ్ ఆల్రెడీ సెక్యూరిటీ వాళ్ళకి వాళ్ళకి సపోర్ట్ చేసి, ఎందుకంటే మూడు గంటల ముందు వెళ్తే సెక్యూరిటీ చెక్ కూడా చాలా టైం పట్టే ఉంది కాబట్టి అది కూడా ఏంటంటే క్లియర్ అయ్యి ఏమాత్రం ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే ఏంటంటే దేశ రక్షణ కోసం మనం ఆ మాత్రం వాళ్ళకి సపోర్ట్ చేయవలసిన అవసరము చాలా ఉంది ప్రస్తుతం. కాబట్టి ప్రయాణికులు అలాగే ప్రజలు అందరూ కూడా కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ఈ సలహాలు సూచనలు తప్పనిసరిగా పాటిస్తూ కేంద్రానికి మన వంతు సహాయం మనం తప్పనిసరిగా చేద్దాం. Right, thank you Praveen, thanks for update.